Hi viewers, welcome to Vinayaka nighties. ఈ రోజు వచ్చేసి మనం ఆల్ఫైన్ క్లాత్కి సంబంధించిన XXL సైజ్కి సంబంధించిన కలెక్షన్ అయితే చేస్తున్నామండి. ఇవి వచ్చేసి ఓన్లీ XXL సైజ్లో మాత్రమే ఈ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎల్ అండ్ XL కావాలనుకున్న వాళ్ళు మాత్రం వేరేవి అవైలబుల్ ఉంటాయండి. మీరు వాట్సాప్లో పింగ్ చేసినట్టయితే మీకు వీడియో క్లిప్ షేర్ చేస్తాము. లేదు అంటే మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. మాది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్ అండి. ఇది వచ్చేసి ఆల్ఫైన్ క్లాత్లో బటన్ మోడల్ విత్ ఫ్రిల్స్ అయితే వస్తాయి, విత్ పాకెట్. సైజ్ వచ్చేసి XXL size అండి. బస్ట్ సైజ్ వచ్చేసి 50 వస్తుంది, రౌండ్ వచ్చేసి 50 అండ్ లెంత్ వచ్చేసి 58 లెంత్ అయితే వస్తాయండి. 58, 59 లెంత్ అయితే వస్తుంది. ఇవి వచ్చేసి బేసిక్ స్పన్ అండి. బేసిక్ స్పన్లో కలర్స్ ఇవి వచ్చేసి మీకు 530 MRP అలా ఉంటాయి. స్టార్టింగ్ రేంజ్ స్పన్లో మనకు స్టార్టింగ్ రేంజ్ అనమాట. వీటిపైన కూడా మన దగ్గర 10% డిస్కౌంట్ అయితే ఉంటాయి. కలర్స్ వచ్చేసి మీకు brown, green and wine colour, 3 colours available ఉన్నాయండి ఇందులో కూడా. నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చేసి ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. కంప్లీట్గా ఇట్లా వైట్ కలర్ తోటి ఇట్లా డిజైన్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మీరు హ్యాపీగా రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. సమ్మర్లో కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ చేసుకోవచ్చు అండ్ budget friendly కూడా అండి. కావాలనుకున్న వాళ్ళు మిస్ అవ్వకుండా తీసుకోండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం డైలీ మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మీకు రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఉంటాయి. డైలీ న్యూ కలెక్షన్ అయితే పెడుతూ ఉంటాము. దీంట్లో ఇవే కాకుండా డిజైనర్ నైటీసే కానివ్వండి అండ్ ఇంకా చాలా కలెక్షన్ కూడా ఉంటుందండి. ఎల్ XL సైజెస్లో కూడా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ అయితే చేస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. ఓకే అండి, thank you. Keep watching my channel. Bye.